హాయ్ అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అయితే మీరేం చేసుకున్నారు? నేనైతే ఈరోజైతే బిర్యానీ చేశానండి. అంటే ఇది దమ్ బిర్యానీ అనమాట. మామూలుగా అంటే ఎక్కువ ఇది చిన్న బియ్యం ఉంటుంది కదండి, అవే ఇష్టపడతారు. కానీ నాకైతే ఇంకేం లేదండి, మా బాబు వాళ్ళు కూడా ఈ రైసే ఇష్టపడతారు. అయితే బాస్మతి రైస్తోనే నేను దమ్ బిర్యానీ చేశాను అనమాట. చూడండి, ఇది మాత్రం ఇలా సుక్కా ఫ్రైలా చేసేసాను. అంటే దీంట్లో ఏం కర్రీ ఏం లేదు, ఆల్రెడీ దీంట్లో అయితే చికెన్ ఉంది. అంటే అంత గ్రేవీ ఏం లేదనమాట, అందులో సుక్కా ఫ్రైయే చేశాను. అయితే సూపర్ టేస్ట్ వచ్చింది. అంటే మామూలుగా ఎక్కువ క్వాంటిటీ కాకుండా తక్కువ క్వాంటిటీ అంటే ఉంటుంది కదా, అప్పుడు చాలా టేస్ట్గా చేసుకుంటాం కదా. చూడండి, ఇలా అయితే చేసేసాను. ఇక అయితే మేము తింటున్నాము. అయితే మీరేం చేసుకుంటున్నారు, మీరు ఎలా చేస్తారు, ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే అంటే మెసేజ్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే బాగున్నారా? ఏం తిన్నారు? ఓకేనా? చూడండి, నా రైస్ చూడు ఎంత బాగా వచ్చిందో. మామూలుగా అంటే కూరల కన్నా ఇలా ఊరికే ఫ్రై చేసుకుంటేనే సూపర్గా ఉంటుందండి. నాకైతే ఇలాగే నచ్చుతుంది. తర్వాత ఇలా ఈ సుక్కా ఫ్రై, ఇంకా తర్వాత ప్లెయిన్ రైస్ అనమాట, అలా కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి, thank you.